కష్టపడితే కోటీశ్వరులు అవ్వగలం. కాని కొన్ని రాసుల వారికి ఇది ఖచ్చితమే. ఈ ఉగాది గ్రహబలం ఎవరికి అదృష్టం తెస్తోంది? స్టాక్ మార్కెట్, వ్యాపారం, ఉద్యోగాల్లో వృద్ధి ఈ రాసుల వారికి అద్భుత అవకాశాలు. మీ రాశి ఈ జాబితాలో ఉందా? తెలుసుకోవాలంటే వీడియోను పూర్తిగా చూడండి. Elevate Voice ఛానల్కి స్వాగతం. వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్, షేర్ చేయండి. ఇంకా కొత్త అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. కష్టపడి పనిచేసి కోటీశ్వరులయ్యే రాసులు వీరే. ఉగాది పర్వదినం అంటేనే తెలుగు నూతన సంవత్సరాది. ఏప్రిల్ నుంచి ఖగోళంలోని అన్ని గ్రహాలు తమ రాసులను మార్చుకుంటుంటాయి. ఇప్పటికే కొన్ని గ్రహాలు రాసులను మార్చాయి. ఇలా సంచారం చేసే సమయంలో ఆయా రాసులవారు తమ స్వయం కృషితో జీవితంలో అందలాలు ఎక్కే అవకాశముంది. డబ్బులు సంపాదించడంలో ముందుంటారు. ఎందుకంటే గ్రహాలు ఆయా రాశిచక్ర గుర్తులకు అనుకూలంగా ఉంటాయి. ఏ ఏ రాసులకు ఏ విధంగా కలిసిరానుంది, కష్టపడి కోటీశ్వరులయ్యే రాసుల వివరాలను తెలుసుకుందాం. తులారాశి. స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాలు, ఇతర ఆర్థికరంగ లావాదేవీల్లో పెట్టుబడులు పెట్టి అత్యధిక లాభాలను ఆర్జిస్తారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలున్నాయి. ఉద్యోగంలో పైకి వస్తారు. తక్కువ శ్రమతో మంచి ఫలితాలను అందుకుంటారు. వృశ్చిక రాశి. ఈ రాశివారు కూడా స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాలు, ఇతర ఆర్థికరంగ లావాదేవీల్లో పెట్టుబడులు పెట్టి లాభాలను అందుకుంటారు. ఆదాయాన్ని నిరంతరం పెంచుకునేందుకు ప్రయత్నిస్తారు. ఒకసారి వీరు నిర్ణయం తీసుకున్నారంటే బ్రహ్మదేవుడు దిగివచ్చినా మార్చుకోరు. పట్టుదల, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. మకర రాశి. క్రమశిక్షణతో పట్టుదలగా లక్ష్యాన్ని చేరుకుంటారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఏ ప్రయత్నాన్ని కూడా మధ్యలో విరమించుకునే గుణం వీరికి లేదు. మార్చి 29వ తేదీ తర్వాత కొత్త లక్ష్యంతో ముందుకు సాగుతారు. అన్ని రంగాల్లో దూసుకువెళతారు. లక్ష్యాన్ని నవంబరులో చేరుకుంటారు. మేష్ రాశి. రిస్క్ తీసుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వ్యాపారస్తులు, వృత్తిలో ఉన్నవారు ప్రణాళిక ప్రకారం కష్టపడి లక్ష్యాన్ని చేరుకుంటారు. దీనివల్ల ఆదాయం భారీగా పెరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగాలపై దృష్టి పెడతారు. వృత్తిలో ఉన్నవారు, వ్యాపారస్తులు, ఉద్యోగాల్లో ఉన్నవారు విదేశీ యానం చేస్తారు. అక్కడే స్థిరపడతారు. వృషభరాశి. ఒక వ్యూహం ప్రకారం పనిచేసి ఆదాయాన్ని పెంచుకుంటారు. స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాలు, వడ్డీ వ్యాపారాలతో పాటు ఇతర లావాదేవీల ద్వారా వీరు ఆదాయాన్ని పెంచుకుంటారు. తమ లక్ష్యాన్ని ఏడాది చివరలోగా చేరుకుంటారు. సింహరాశి. వీరికి సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఒక కంపెనీని ప్రారంభిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. అందరితో సంబంధాలు ఏర్పడతాయి. సంపన్నుల జాబితాలో చేరతారు. లక్ష్యాన్ని అక్టోబరులోగా చేరుకుంటారు.
ఉద్యోగస్థులు ప్రమోషన్స్పై దృష్టి పెడతారు. మీ రాశి ఈ లిస్ట్లో ఉందా? మీకు ఈ మార్పులు ఎలా అనిపిస్తున్నాయి? మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన జ్యోతిష విశ్లేషణల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోను షేర్ చేసి వారికి కూడా ఈ సమాచారం అందించండి. మళ్లీ త్వరలో ఒక అద్భుతమైన వీడియోతో కలుద్దాం. జై శ్రీరామ్.